Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను, మీరంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి. మేము తిరుపతి నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న అప్పలాయగుంటకు వెళ్తున్నామండి. మా అన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు తిరుపతిలోనే ఉంటారు. వాళ్ళు ప్రతి శనివారం అప్పలాయగుంటకు వెళ్తూనే ఉంటారు. వాళ్లకు ఆ దేవుడంటే బాగా నమ్మకము. అలాగే మా అక్క పిల్లలు వచ్చినా మేము వచ్చినా వెళ్తూనే ఉంటామండి. మామూలుగా ఎప్పుడూ ఉదయాన్నే వెళ్తుంటాము. ఈరోజు కొన్ని పనులు ఉన్నందువలన లేటుగా వెళ్తున్నాము. తిరుపతి సిటీలో లైట్లు ఉన్నందువల్ల వీడియో తీయగలిగాను, కానీ అప్పలాయగుంట పల్లె కావటం వలన చీకట్లో వీడియో సరిగ్గా రాలేదండి. కొన్ని ఫోటోలు అయితే తీశానండి. అప్పలాయగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే చాలా పవర్ఫుల్ అంటారు. ఇక్కడ 9 రోజులు నిత్యము 9 ప్రదక్షిణాలు చేస్తే ఎంతటి కోరికైనా తీరుతుందని అంటారు. ఆలయానికి ఈశాన్య మూల ఉన్న ఈ కొలనులో ఉన్న తామర పూల సరోవరం చూస్తుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉన్నదా అన్నట్లు ఉందండి ఈ సరోవరం. అప్పట్లో అప్పలయ్య అనే అధికారి అమృత సరోవరం లాంటి గుంటను అప్పు లేకుండా తవ్వించాడు కాబట్టి ఈ ప్రదేశాన్ని అప్పలాయగుంట అంటారు. వెంకటేశ్వర స్వామి ఈ కలియుగానికి వచ్చిన తరువాత పద్మావతీదేవి కూడా నారాయణ వనంలో పుట్టిందని తెలుసుకుంటాడు. నారాయణ వనంలో పద్మావతీదేవిని పెళ్లి చేసుకొని పసుపు బట్టలతోనే తిరిగి తిరుపతికి కాలినడకన తిరుమలకు బయలుదేరి వస్తూ ఈ అప్పలాయగుంట ప్రాంతంలో విశ్రాంతి తీసుకోవటానికి కూర్చుంటారు. అదే సమయంలో సిద్ధేశ్వర మహర్షి అనే యోగి అక్కడే తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆయన కళ్ళు తెరిచి చూసేతలకి ఎదురుగా దివ్య దంపతులను గుర్తెరిగి వారి పాదాల మీద పడి అక్కడ ఉండమని ప్రార్థిస్తాడు. స్వామివారు చిరునవ్వుతో అతని వినతిని మన్నిస్తాడు. అలా ప్రసన్న చేసుకోగానే వెలిసిన వాడు కాబట్టి అక్కడ స్వామివారిని ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటారు. ఆలయ ప్రధాన ద్వారం దాటగానే ధ్వజస్తంభం, దాని వెనుక అంతరాలయం, ఎదురు గర్భగుడిలో కుడిచేయి అభయహస్తంతో ఎడమచేయి కటిభంగిమతో దీపపు కాంతుల్లో మంగళ రూపంతో దర్శనమిస్తారు శ్రీ అభయహస్త వెంకటేశ్వర స్వామి. స్వామివారికి కుడివైపు శ్రీ పద్మావతీదేవి అమ్మవారి గుడి, స్వామి ఎడమవైపు శ్రీ గోదాలక్ష్మి అమ్మవారి గుడి, స్వామివారి ఆలయం ముందు చిన్న కోనేరు, దాని ముందు అనగా ప్రధాన ఆలయం ఎదురుగా చిన్న ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఈ గుడి చుట్టూ పచ్చటి పొలాలతోటి, దక్షిణం వైపు కొండతోటి, ఈశాన్యంలో తామర కొలనుతోటి ఇక్కడ చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. అలాగే ప్రత్యేకమైన అనుభూతి కూడా ఉంటుందండి. తిరుపతికి వచ్చిన వాళ్ళు తప్పకుండా చూడవలసిన గుడండి ఈ గుడి.
మా అన్న కూతురిని మా అక్క కొడుక్కి ఇచ్చారండి. వాళ్ళ మనవడే ఈ గడుగ్గాయ్. ఎవరు దోశలు పోస్తానన్నా పోయినేయకుండా నేనే పోస్తా పోస్తానని ఎంచక్కా దోశలు పోస్తున్నాడు చూడండి. పోస్తూ ఉంటే లేస్తూ ఉన్నాయి, పోస్తూ ఉంటే లేస్తున్నాయి. ఎంత ఫాస్ట్గా పోస్తున్నాడు చూడండి. వీడికి భలే తెలివండి, ఏది చూసినా టక్కును పట్టేస్తాడండి. ఇప్పట్లో ఏ పిల్లల్ని చూసినా చాలా మటుకు ఇలానే ఉన్నారండి. సెల్లులు మహిమో ఏమో, సెల్లులు మంచి చేస్తాయి, చెడ్డ చేస్తాయండి.
కారం
చెడ్డ అంటే పిల్లల కళ్ళు లేత కదా.
చాలు కానీ తిరగ.
విసిరి విసిరి ఎలా ప్లేట్లలో దోశలు వేస్తాడో చూడండి.
ఏదైనా ప్లేట్ కావాలా?
చిన్న పిల్లోడు కదా అండి.
పోయి తొందరగా.
నాకే ఇది నాన్న, నాకే కదా ఇది దోశలు.
అవును, నువ్వు తిని కాదు నాకు.
సరే అయితే నేను కారం ఎక్కువ చేసుకుంటా.
కడుపులో మంట వస్తుంది, నాలుగు కూడా మంట తినలేవు.
నేను ఎక్కువ వేసుకుంటా, నాకే ఇది వేసుకుంటా చేసుకుంటా, ఎక్కువ వేసుకుని. ఓకే, ఎక్కువ వేసుకున్నా. నాకు ఇక పండగే. నాన్న నాకు చూడైతే ఎక్కువ వేసుకున్నాను, చూపిస్తారా?
నాకు చూపించలేదు కానీ నీకు తర్వాత తెలుస్తుంది ఆ మంట ఏంటో, సరేనా?
బాగా మొత్తం బాగా పోయింది.
నేను మాట్లాడతా చెయ్యి. నీకు ఏజ్ ఎంతరా?
నాకు 9.
9 ఇయర్స్. చాలే, రెండు పోసా కదా, చాలు.
రెండు కాదు, మూడు బాగా.
నీకు పక్కన వచ్చి కదా, నీకేం తెలుసు?
తీసేసానా? ఇంకోటి కూడా వేస్తా, ఇంకోటి కూడా వేస్తాను.
మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్నారు. అప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు మాట్లాడడం.
మూడు అయినాయి. ఆహా, నేను ఫస్ట్ తినేసి నాన్న పోసిచ్చా. ఇప్పుడు పోసి నేనే నాకే పోసుకున్నా నేను. అమ్మయ్య, ఎక్కువ కారం వేసుకున్నా నేను. ఇది నా తినలేను కారం.
సరే.
బాగున్నావు, బాగున్నావు నాయనా.
ఓయ్, మా టిసిరేస్తే వీడియో టిసిరేస్తారా?